విశాఖ తీరంలో పొలిటికల్ కెరటాల ఉడుకు తగ్గట్లేదు. నిన్న మొన్నటి దాకా జీవీఎంసీ పీఠం చుట్టూ తిరిగిన రాజకీయం ఇటీవల స్టాండింగ్ కమిటీ ఎన్నికలతో మరో మలుపు తీసుకుంది. ఈ ఎన్నికల్లో కూటమి జెండా ఎగిరిన అనుకోని షాక్ అధికార పక్షాన్ని కలవరపెడుతోంది. ఇంతకీ ఆ షాక్ కి కారణమైన వారెవరు?
ఏపీలో అధికారం దక్కించుకున్న ఎన్డీఏ కూటమి వరుసగా మున్సిపల్ కార్పొరేషన్లను, మహానగర పాలక మండళ్లను తన ఖాతాలో వేసుకుంటోంది. అందులో భాగంగా గ్రేటర్ విశాఖను కైవసం చేసుకున్న అధికార పక్షం నాటకీయ పరిణామాల మధ్య మేయర్, డిప్యూటీ మేయర్ పీఠాల్ని కూడా దక్కించుకుంది. ఇటీవలే జరిగిన స్టాండింగ్ ఎన్నికల్లోనూ పదింట తొమ్మిది గెలిచి సత్తా చాటింది. కూటమి మరోసారి గెలిచింది సరే, కానీ స్టాండింగ్ కమిటీ ఎన్నిక సందర్భంగా జరిగిన క్రాస్ ఓటింగే ఇప్పుడు అధికార పక్షంలో అలజడికి కారణమవుతోంది. జీవీఎంసీ స్టాండింగ్ కమిటీ ఎన్నికలను కూటమి ఎమ్మెల్యేలు పెద్దగా పట్టించుకోకపోవడం వల్లే ఈ పరిస్థితి ఎదురైందన్నది అంతర్గతంగా అధికార పక్షంలో జరుగుతున్న చర్చ. ఎమ్మెల్యేలకు మేయర్తో పాటు కార్పొరేటర్లతో పొసగడం లేదనే గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇదే కొనసాగితే మరో ఏడు నెలల్లో జరగబోయే జీవీఎంసీ ఎన్నికల్లో పరిస్థితి ఎలా ఉంటుందన్నదే ఆసక్తికరంగా మారింది.